నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని బ్రిగేడియర్ జనరల్ మహ్మద్ ఆల్ సుబాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ సంచలన విషయాలు బయట పెట్టడం జరిగింది. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రెండు విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఆయన మాట్లాడుతూ తొంభై శాతం రోడ్డు ప్రమాదాలు డ్రైవింగ్ చేసేటప్పుడు అజాగ్రత్తగా మరియు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. అజాగ్రత్తగా అంటే ఫోన్లు మాట్లాడడం కానీ, అలాగే ఏదైనా డ్రైవింగ్ చేసేటప్పుడు నిర్లక్ష్యంగా అతివేగంగా వెళ్ళటం కానీ, లేకపోతే చాలామంది రోడ్ల మీద విన్యాసాలు చేస్తూ ఉండడం కానీ, అలాగే ఎవరైనా వెళుతూ ఉన్నప్పుడు ఒకరిని భయపెట్టేదానికి చాలామంది నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారని చెప్పి దీనివల్లనే కువైట్లో తొంభై శాతం రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మరి కొంతమంది డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్లు చూస్తూ సోషల్ మీడియాలో వీడియోలు మరియు ఫోటోలు చూస్తూ వాట్సాప్ చాటింగ్లు చేస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారని చెప్పి వీటి వల్లనే రోడ్డు ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో రోడ్డు ప్రమాదాల కారణంగా సంవత్సరానికి సగటున మనం చూసుకుంటే మూడు వందల మంది వరకు మరణిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రెండు వందల రెండు వందల ఎనభై నాలుగు మంది రోడ్డు ప్రమాదాల కారణంగా మరణించారని చెప్పి ఆయన వెల్లడించారు. రోడ్డు ప్రమాదాల తర్వాత కువైట్లోని ప్రజలు గుండె జబ్బుల ద్వారా మరణిస్తూ ఉన్నారని చెప్పేసి కువైట్లో ప్రజలు చనిపోవడానికి రెండవ ప్రధాన కారణం గుండె జబ్బులని చెప్పేసి చాలా మంది గుండెపోటు వచ్చేసి చనిపోతూ ఉన్నారు. ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలి. అలాగే కువైట్లో ఉన్న ప్రజలు ట్రాఫిక్ చట్టాలను పాటించి రోడ్డు ప్రమాదాలను నివారించడం మొదటి లక్ష్యం అయితే కానీ ఆరోగ్యం పైన దృష్టి పెట్టి గుండెపోట్లు రాకుండా, అలాగే మీకు ఏదైనా ఆలోచనలు కానీ అప్పు సమస్యలు కానీ ఏవి ఉన్నా సరే అన్నా నువ్వు చేయాల్సిన పని ఏదైతే నువ్వు చెయ్యి, తర్వాత ఫలితం అనేది దేవుడైతే తప్పకుండా ఇస్తాడో. ఆ అప్పుల గురించి కానీ కుటుంబ సమస్యల గురించి కానీ పదే పదే ఆలోచించడం వల్ల మనకు గుండెపోటు వచ్చే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా యువకులు కూడా చనిపోతూ ఉన్నారు కాబట్టి అందరూ ఆరోగ్యం పైన ప్రత్యేక దృష్టి పెట్టుకోండి అన్న. మన కుటుంబం మన మీద ఆధారపడి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.